Eroje sukravaram, ఈ నవరాత్రుల్లో ఐదవ రోజు. అలానే శుక్రవారం చాలా పవిత్రమైనటువంటి రోజు. ఈరోజు కేవలం ఐదు Nimmakayalatho ఈ చిన్న పరిహారాన్ని చేయండి. మీకు ఉండే సకల దరిద్రాలు, ఆర్థిక సమస్యల నుండి ఖచ్చితంగా బయటపడగలుగుతారు. అంతేకాదు, ఈరోజు ఇంకొక పరిహారాన్ని కూడా తెలుసుకుందాం. ఈ పరిహారాన్ని చేయటం వల్ల ఆర్థిక సమస్యలు అనేవి ఉండనే ఉండవు. కోరిన కోరికలు తప్పనిసరి నెరవేరుతాయి. అలానే ఆ గణపతి యొక్క అనుగ్రహంతో మీ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ముందుంటారు. అలానే సంపాదించడానికి అనేక రకాల రకాల మార్గాలు అనేవి తెరుచుకుంటాయి. అంతేకాదు, మనం ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా ముందుగా పూజించేది ఆ బొజ్జ గణపయ్యనే. ఎందుకంటే మన పనుల్లో ఆటంకాలు తొలగిపోయి అన్నీ కూడా నిర్విఘ్నంగా పూర్తవుతాయి అని, పూజకి ప్రతిఫలం అనేది గొప్పగా వస్తుంది అని నమ్ముతూ ఉంటాము. ఇది ఇప్పటి ఆచారం కాదు, పూర్వకాలం నుండి వస్తున్నటువంటి ఆచారం. అదేవిధంగా మరి ఏ పరిహారం చేస్తే ఇంట్లో సిరుల వర్షం కురుస్తుందో తెలుసుకుందాం. మన పనుల్లో ఆటంకాలు అన్నీ తొలగిపోయి పనులన్నీ ఆటంకాలు లేకుండా మనం ఏది పట్టినా బంగారంగా మారడానికి ఈరోజు గణపయ్యను వేటితో ఏ విధంగా పూజించాలో తెలుసుకుందాం. అలానే Nimmakayalatho పరిహారం చేయటం కూడా తెలుసుకుందాం. అయితే ఈరోజు ఐదవ ఐదవ రోజు అలానే శుక్రవారం ఏమి చేయాలో తెలుసుకుందాం. ఈరోజు గరికను తీసుకొని రండి. ఆ గరికను తెలుపు రంగు దారంతో మాలలాగా కట్టండి. అలా కట్టాక ఆ తెలుపు రంగు దారంతో గరికను కట్టిన మాలను గణేశునికి సమర్పించండి. ఇలా మీ దగ్గరలో ఉన్న గణపయ్యకి కానీ లేదా మీ ఇంట్లో ఉన్న గణపతికి కానీ ఆ గరిక మాలను సమర్పించండి. ఇలా ఈరోజు ఐదవ రోజు శుక్రవారం ఈ విధంగా చేస్తే మీకు ఖచ్చితంగా కోరికలు అనేవి తీరిపోతాయి. అంతేకాదు, మీకు ఏ పనిలో అయితే ఆటంకం ఉందో ఆ ఆటంకం అనేది తొలగిపోతుంది. అలానే ఈరోజు శుక్రవారం సందర్భంగా నాలుగు Nimmakayalatho ఏ రకమైనటువంటి పరిహారం చేస్తే ఇంట్లో ఉన్న దరిద్రం పూర్తిగా తొలగిపోయి ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుందో, ఇంట్లో ఉన్న జ్యేష్ఠాదేవి బయటికి తక్షణం వెళ్ళిపోయి సకల సంపదలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. నిమ్మకాయతో పరిహారం అనేది అద్భుతమైనటువంటిది. నిమ్మకాయతో పరిహారం చేయటం వల్ల ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోతుంది. అంతేకాదు, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇంటికి పట్టిన దృష్టి దోషం పోయి ఇంట్లో ఉన్న జ్యేష్ఠాదేవి నెగటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి పూర్తిగా ఇంట్లో నుండి తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. మరి నిమ్మకాయలు ఏ విధంగా మనం పరిహారానికి ఉపయోగించుకోవాలో కూడా తెలుసుకుందాం.
దీనికోసమని నాలుగు బాగా పండిన మంచిగా ఉన్నటువంటి నిమ్మకాయలను తీసుకోవాలి. ఆ నిమ్మకాయలకి కాటుకతో బొట్లను పెట్టాలి. అంటే ఆడవారు పెట్టుకునే కాటుక ఉంటుందిగా, ఆ కాటుకతో నిమ్మకాయకి బొట్టును పెట్టాలి. ఇలా నాలుగు నిమ్మకాయలకి అదేవిధంగా కాటుకతో బొట్టుని పెట్టాలి. అలా పెట్టాక ఆ నాలుగు నిమ్మకాయలను పట్టుకొని మీ ఇల్లంతా ఒకసారి తిరగండి. అలా తిరిగాక ఆ Nimmakayalatho మీ ఇంటికి దిష్టిని తీయండి. అలా దిష్టిని తీశాక ఆ నిమ్మకాయలను తీసుకొని వచ్చి ఎవరైనా తొక్కని ప్రదేశంలో, అంటే ఏదైనా ఒక రోడ్డు దగ్గరికి రండి. రోడ్డు అంటే నాలుగు రోడ్లు ఉన్న దగ్గరికి రండి. నలుగురు నడుస్తారు అంటే నాలుగు దారులు ఉండే ఒక రోడ్డుకి వచ్చి తలా ఒక నిమ్మకాయను విసిరేయండి. అలా విసిరేసినప్పుడు మీకు ఉండే దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. సంపద మీ వెంటే ఉంటుంది. జ్యేష్ఠాదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. మీ ఇంటికి, మీ ఇంట్లో ఉన్న వ్యక్తులకి పట్టిన నెగిటివ్ ఎనర్జీ కావచ్చు, నరదృష్టి కావచ్చు, పూర్తిగా ఈ రోజుతో తొలగిపోవడం జరుగుతుంది. అలానే అష్టైశ్వర్యాలు సిద్ధించాలి అంటే ఈ గణేష్ నవరాత్రుల్లో గణపతికి ఖచ్చితంగా గానుగ నూనెతో దీపాన్ని వెలిగించండి. ఇక అదేవిధంగా ఇంకొక పరిహారం ఏమిటి అంటే నిమ్మకాయలు రెండు తీసుకొని వాటిని రెండింటిని కూడా రెండుగా కట్ చేయాలి. అప్పుడు నాలుగు చెక్కలు అవుతాయి. అంటే నాలుగు నిమ్మ చెక్కలను తీసుకోండి. నాలుగు నిమ్మ చెక్కలను తీసుకొని ఒకదానికి పసుపు, ఒకదానికి కుంకుమ, ఇంకొక దానికి ఉప్పుని అద్ది, ఇంకొక దానికి తొమ్మిది లవంగాలను గుచ్చాలి. ఇలా నాలుగు నిమ్మ చెక్కలకి పసుపు, కుంకుమ, ఉప్పు, లవంగాలు గుచ్చిన తరువాత రెండు నిమ్మ చెక్కలు అంటే పసుపు, కుంకుమ అద్దిన నిమ్మకాయలను తీసుకొని వచ్చి మీ సింహద్వారానికి అటు ఇటు పెట్టాలి. అలా పెట్టి ఉప్పు అద్దిన నిమ్మకాయను అలానే లవంగంలు గుచ్చిన నిమ్మ చెక్కను మీ ఇంటి ఈశాన్యం దిక్కున ఉంచండి. అంటే లవంగాలు గుచ్చి ఉప్పు అద్దిన నిమ్మకాయనేమో ఈశాన్యం దిక్కున, పసుపు కుంకుమ అద్దిన నిమ్మ చెక్కలనేమో ఇంటి బయట సింహద్వారానికి ఎడమవైపు కుడివైపు ఒకటి ఉంచాలి. ఇలా ఉంచి మరుసటి రోజు శనివారం శనివారం రోజు ఇంటి బయట ఉన్న నిమ్మ చెక్కలను అలానే ఈశాన్యం దిక్కున ఉన్న నిమ్మ చెక్కలను తీసి ఎవ్వరూ తొక్కని ఒక ప్రదేశంలో విసిరేయండి, లేదా మీ డస్ట్బిన్లో వేసి పడేయండి, సరిపోతుంది. ఈ రకమైనటువంటి పరిహారాలు ఈరోజు చేస్తే గనుక మీ ఇంట్లో ఉండే సకల దరిద్రాలు తొలగిపోతాయి. ఉప్పు అనేది లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి ఈశాన్యం దిక్కున ఉప్పు అద్దిన నిమ్మకాయను పెట్టడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో ఖచ్చితంగా అడుగు పెట్టి మిమ్మల్ని ధనవంతులను చేస్తుంది. లక్ష్మీదేవి స్థానమే కాకుండా కుబేరస్వామి, గణపతి యొక్క స్థానంగా కూడా పరిగణించబడింది. వాస్తుశాస్త్రం ప్రకారం ఈశాన్యం దిక్కుకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఉత్తర దిక్కు, ఈశాన్యం దిక్కు రెండూ దేవతా స్థానాలు.
ఉత్తర దిక్కున కూడా ఎట్టి పరిస్థితుల్లో ఆ చెత్తా చెదారాలు పెట్టకూడదు. ఎలాగ ప్లేసు ఖాళీ ఉంది కదా అని అనవసరమైన సామాన్లను ఉత్తర దిక్కున నింపకూడదు. బరువుగా ఉన్న వస్తువులు ఉత్తర దిక్కున అస్సలు పెట్టకూడదు. ఉత్తర దిక్కు లక్ష్మీ స్థానం కాబట్టి ఎప్పుడూ నీటిగా ఉంచుకోవాలి. అలానే ఉత్తర దిక్కున కుబేరస్వామి ఫోటో కానీ లక్ష్మీదేవి ఫోటోని కానీ తగిలించాలి. ఇలా చేస్తే ధన ప్రవాహం అనేది ఏదో ఒక విధంగా వస్తూనే ఉంటుంది. ధనం అనేది ఏదో విధంగా మీ చేతికి అందుతూ ఉంటుంది. ధన సమస్యలు ఎంతగా ఉన్నా సరే వాటన్నింటి నుండి విముక్తిని పొందగలుగుతారు. ఆర్థిక అనారోగ్య సమస్యల నుండి తక్షణం మీరు మంచి ఫలితాన్ని పొందగలుగుతారు. అన్ని సమస్యల నుండి బయటపడతారు. విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగంలో ముందుంటారు. ఏది పట్టినా బంగారంగా మారుతుంది. తప్పనిసరి ఈ చిన్న చిన్న పరిహారాలు ఈ sukravaram చేయండి. అలానే ఇంటికి నేను చెప్పిన నియమాలను పాటించండి. వాస్తు పరంగా మీకు ఉండే దోషాలు కూడా తొలగిపోతాయి. అలానే చీపిరిని ఎప్పుడూ కూడా పడుకొని పెట్టి ఉంచాలి, నిలబెట్టి ఉంచకూడదు. చీపిరిని కాళ్ళతో తన్నకూడదు. ఆడవారు ఎట్టి పరిస్థితుల్లో గడప పైన కూర్చోకూడదు. ఈ విధంగా చేస్తే గనుక ఆ లక్ష్మీ గణపతుల యొక్క అనుగ్రహంతో మీ ఇంట్లో ధనధాన్యాల వర్షం కురుస్తుంది. ఇక ఈరోజు గణపతికి గరికను సమర్పించడం మర్చిపోవద్దు. అదేవిధంగా తెలుపు రంగు దారంతో గరికను మాలలా చేసి ఆ మాలను వినాయకునికి సమర్పించడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి.